నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన అఖండ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క మూవీకి సీక్వెల్గా అఖండ 2 తాండవం ప్రస్తుతం సెట్స్ మీద ఉంది. దసరా కానుకగా ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ 25న రిలీజ్కు సిద్ధమవుతూ ఉంది. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా సోమవారం అఖండ 2 టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడు కూడా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ బాలయ్య పవర్ఫుల్ డైలాగ్తో ఈ యొక్క టీజర్ సాగుతూ గూస్బం తెప్పించింది. ఇక Boyapati mark taking, Balayya action, అద్భుతమైన విజువల్స్, బీజిఎం కలబోసిన ఈ యొక్క వీడియోకు అదిరిపోయే రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే ఈ యొక్క టీజర్ అద్భుతంగా ఉందని బాలయ్య బాబు ఫ్యాన్స్ అంటుంటే కాస్త ఓవర్ అయిందని మరికొందరు అంటూ ఉన్నారు. అయితే కామెంట్స్ ఎలా ఉన్న టీజర్ మాత్రం యూట్యూబ్లో దుమ్ము రేపుతూ ఉంది. కేవలం 24 గంటల్లోనే 24 మిలియన్స్ పైగా వ్యూస్ సాధించి యూట్యూబ్లో ట్రెండ్ అవుతూ ఉంది. అంతేకాకుండా 5,90,000 లైక్స్ కూడా వచ్చాయి. దీన్ని బట్టి అఖండ 2 కోసం ఫ్యాన్స్ ఏ రేంజ్లో వెయిట్ చేస్తున్నారో అర్థమైపోతూ ఉంది. అంతేకాకుండా ఈ యొక్క వ్యూస్ ద్వారా బాలకృష్ణ మరో రికార్డు కూడా సాధించడం జరిగింది. తెలుగులో సీనియర్ స్టార్ హీరోలో ఈ స్థాయి వ్యూస్ సాధించిన హీరోగా బాలకృష్ణ క్రియేట్ అయ్యారు. ఇక టీజర్తోనే ఈ రేంజ్లో రెచ్చిపోయిన బాలయ్య ఇక సినిమాతో ఏ రేంజ్ తాండవం చేస్తారో చూడాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య బాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ సెప్టెంబర్ 25న దసరా కానుకగా విడుదల కానుంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య బాబు గారు టీజర్ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, షూటింగ్ లొకేషన్లు కానీ, బోయపాటి శ్రీను టేకింగ్ కానీ, యాక్షన్ సన్నివేశాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క పంచ్ డైలాగులు కానీ, అలాగే విలన్స్ను మీరు త్రిశూలంతో నరికిన సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక టీజర్ చివరిలో వచ్చిన యొక్క సీన్ చూస్తుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.